పేరు రమాదేవి గంటరుపల్లి గ్రామం అచ్చపర్తి మండల్ సార్ రైతు భరోసా అన్నది ఏదో రైతుకు ఏదో సాయం చేస్తానని అందరూ అనుకుంటున్నారు కానీ ఒక చిన్న రైతు పడే కష్టంలో కొంచెం చిన్నగా పెట్టుబడి కోసం ఆసరా కోసం ఇస్తున్నారు పది ఎకరాలున్నా ఐదు ఎగురాలున్నా నాలుగు ఎకరాలున్నా యాభై ఎకరాలు ఉన్నా పెట్టుబడి పెట్టుబడే ఎకరానికి ఎకరాల నిదాయించు కానీ ఆ యాభై ఉన్న రైతు కూడా వ్యవసాయం చేస్తున్నాడు కూర్చొని వాళ్ళు కూర్చొని ఎలాగో కాలు కూర్చో ఎన్నో కూర్చున్న వాళ్ళకి ఇయకండి అట్లా ఈ ఇప్పుడు ఒక పది ఎకరాలు ఐదు ఎకరాలు నియమాలు పెడితే చాలా భూములు బీడు వారిపోతాయి వాళ్ళకి ఎందుకు ఇచ్చేది వీళ్ళకి ఎందుకు ఇచ్చేది పరిధి ఉంటుంది అది కాడకొస్తుంది ముందు భూమికి ఇస్తున్నాం కాబట్టి పడవ పెట్టినా కూడా వస్తది అనేది ఉంది ఆయనకి ఇప్పుడు పంట వేస్తేనే కదా వచ్చేది కాబట్టి ఇప్పుడు బేడు పెట్టడం సాగు చేసే ప్రతి భూమి ఇస్తామంటే ఆ యాభై ఎకరం ముప్పై ఎకరం ఉన్న కూడా అరే ఉత్తాగుంటే రాదు ఆ పక్క పక్క దున్నుకోపోరా అని ఆ కలు రైతు కూడా ఉంది ఎంతో కొద్దిస్తూ దున్నుకోపోరా అంటారు ఆ కలువు రైతు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు ఎంత ఉంటాయి ఇతరు ఇదన్న వస్తేనే కూడా అట్లా ఆలోచిస్తారు అట్లా ఆలోచిస్తూ కూడా ఇస్తారు భూమి అంటే ఎంత చేసినా సార్ మనం తినేది ఎన్ని సంపాదించిన బంగారం అనుమానిత్యాలు ఏమి తినవు రైతు పండితేనే ఇక్కడ తింటావు నాలుగేళ్ళు నోట్లా రావాలంటే ఈ ఎబరానికి ఐదు ఎకరాలకి మూడు ఎకరాలకి మూడెకరా పది రైతు కష్టపడే రైతుకు పది రైతు ఇస్తేనే వ్యవసాయం డెవలప్ అవుతుంది వ్యవసాయం డెవలప్ అయ్యి వ్యవసాయం ముందుకు వస్తారు ఒక ఇక నీళ్ళు ఇచ్చినాం ఇక నీళ్ళు ఇచ్చినాం వాళ్ళు అనేసరికి రైతులకు ఇబ్బంది అయ్యి అందరు భయ పెడతాను ఒక వరిలేని బర్తలేం కాదు సార్ మిగతా పంటలో కూడా పోత్సహించి సబ్సిడీ ఇచ్చి పన్న తోటలకు అన్నిటికీ ప్రతి పంటకి ఇస్తే ఇప్పుడు వరి అందరూ వేసేసరికి కూడా కరెంట్ ఎక్కువ కలుగుతాం సార్ కరెంట్ ఏ పోతాం చిత్తులు నేర్తాను పోతాను వరదలైపోతానండి నేను కింది పోతాను ఎవరు కూడా దాన్ని వాటి ఇస్తాను గవర్నమెంట్ కరెంటు బిల్లు ఏం లేదు రైతులు కూడా అది ఆలోచిస్తాను ఇప్పుడు మంచి భూములు కూడా వాడి వాటిలో ఏం చేశాడు పొలాలు చేసిండు